బుడగజంగం కులాన్ని ఎస్సీల్లో చేర్చాలంటూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం చేసింది. తీర్మానాన్ని శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. తీర్మానాన్ని కేంద్రానికి పంపించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఏపీ అసెంబ్లీ నిరవధికంగా వాయిదా పడింది. పదిహేను రోజుల పాటు జరిగిన ఈ అసెంబ్లీ సమావేశాలలో తొమ్మిది బిల్లులకు ఆమోదముద్ర వేశారు. ఎనభై ఐదు గంటల యాభై ఐదు నిమిషాల పాటు ఈ అసెంబ్లీ సమావేశాలు కొనసాగాయి. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
యా మూర్తి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సమావేశాలు ఈ రోజుతో నిరవధికంగా వాయిదా పడ్డాయి. దాదాపు అసెంబ్లీ సమావేశాలు మటుకంటే శాసనసభ సమావేశాలు దాదాపు పది రోజుల పాటు కొనసాగాయి. అలాగే శాసన మండలి సమావేశాలు పద్నాలుగు రోజుల పాటు కొనసాగాయి. ఉభయ సభలు కూడా కొన్ని ఉభయ సభలు కూడా దాదాపు ఈ పది రోజుల సభలు కూడా దాదాపు ఎనభై ఐదు గంటల యాభై ఐదు నిమిషాల పాటు కూడా సభా సమయం కొనసాగింది. ఈ సభా సమయంలో కూడా అంటే ఇరవై ఐదు గంటల ఏదైతే సభ కొనసాగిందో ఆ సభా సమయంలో కూడా దాదాపు నూట పదమూడు ప్రశ్నలు కూడా సభ్యులు లేవనెత్తారు. వాటికి సంబంధించి కూడా ఆయా శాఖల మంత్రులు కూడా సమాధానం ఇచ్చారు. అంటే ప్రజా సమస్యలపైన సభ్యులు వాళ్ళు ప్రశ్నల రూపంలో స్పందిస్తే స్పందించారు. దానిపైన కూడా మంత్రులు తగు తగిన సమాచారం వాళ్ళ ప్రజల ప్రభుత్వం ఎలాంటి.
ఆ మంత్రులు కూడా ఆయా ప్రశ్న కూడా సమాధానం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే ప్రధానంగా రెండు స్వల్పకాలిక అంశాలపైన కూడా ఆ సభలో ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చర్చించారు. అలాగే తొమ్మిది బిల్లులు కూడా ఈ సభలో ప్రవేశపెట్టారు. తొమ్మిది బిల్లులు కూడా ఉభయ సభలు అంటే శాసనసభ, శాసన మండలి రెండు సభలు కూడా ఈ సభలు ఈ తీర్మా ఈ బిల్లుస్ కూడా ఆమోదించే ఈ బిల్లు చూసుకుంటే ప్రధానంగా మున్సిపల్ చట్ట సవరణ బిల్లు, అలాగే ద్రవ్య వినిమయ బిల్లు కావచ్చు, అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయ బదిలీల బిల్లు, అంటే ప్రభుత్వ ఉపాధ్యాయ బదిలీలు త్వరలో రాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా పారదర్శకంగా చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా విద్యాశాఖ మంత్రి ఆధ్వర్యంలో IT IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో కూడా ఈ ఉపాధ్యాయ ట్రాన్స్ఫర్ బిల్లు కూడా ఒకటి రూపొందించారు. దాన్ని కూడా సభ ఆమోదించింది. దాని తర్వాత చూసుకున్నప్పుడు ప్రైవేటు విద్యా విశ్వవిద్యాలయాలకు సంబంధించి కూడా ఒక సవరణ బిల్లు చేపట్టారు. దాన్ని కూడా సభ ఆమోదించింది. అలాగే రెవెన్యూ పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి కూడా ఒక సవరణ బిల్లు కూడా ఈ రోజు సభ ఆమోదించింది. అలాగే ఏపీ మహానగర ప్రాంత పట్టణాభివృద్ధి సాధికారత బిల్లు, ఇవన్నీ మొత్తం తొమ్మిది బిల్లులు కూడా ఈ సభలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ఏకగ్రీవంగా ఆమోదం కూడా తెలిపింది. దాని తర్వాత చూసుకుంటే ప్రధానంగా ఐదు లఘు చర్చలు అంటే వివిధ రాష్ట్రంలో వివిధ సమస్యలపైన కూడా ఐదు సమస్యలపైన కూడా ఈరోజు శాసనసభలో చర్చించారు. శాసనసభ దాన్ని కూడా ఆమోదం తెలిపింది. అలాగే ప్రధానం చూసుకుంటే ఒక సహకార బ్యాంకుల్లో పెద్ద ఎత్తున కూడా అవకతవకలు, అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా ఈ సభ దృష్టికి వచ్చింది ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో. దీనిపైన కూడా స్పీకర్ ఒక సభా సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి కూడా స్పీకర్ అయ్యన్న పాత్ర కూడా ఒక సభా సంఘాన్ని ఏర్పాటు చేసి దాని మీద విచారణ కొనసాగించి సభకు ఒక నివేదిక ఇచ్చేలా కూడా ఆయన ఆదేశాలు జారీ చేస్తారు. మొత్తం చూసుకున్న మటుకు ఈ శాసనసభ బడ్జెట్ సమావేశాలు మటుకు దాదాపు పది రోజుల పాటు కొనసాగి మొత్తం చూసుకున్న మటుకు శాసనసభలో మొదటి రోజు మటుకు గౌరవ ప్రసంగంతో ప్రారంభమైంది. దాని తర్వాత దాని తర్వాత మటుకు ఆ సభలో బడ్జెట్ ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను ప్రవేశపెట్టింది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను. దాంతో చూసుకుంటే నలభై వేల కోట్లతో వ్యవసాయ బడ్జెట్ కూడా ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టింది. అయితే ప్రధానంగా చూస్తున్న మటుకు ఈ ఈ సమావేశాల్లో మటుకు బడ్జెట్ ఏదైతే మొదటి రోజు ఉందో ఆ ఒక్క రోజు మటుకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి కూడా ఏదో డిమాండ్ చేసి కూడా ఆ ఒక్కరోజే మటుకు YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన సంబంధించిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. దాని తర్వాత చూసుకుంటే వాళ్ళు ఈ సభని వాళ్ళు మొత్తం కూడా YCP సభ్యులు కూడా వాకౌట్ చేయడం జరిగింది. దాని తర్వాత మటుకు YCP సభ్యులు మటుకు ఎక్కడ సభకు హాజరు కాని పరిస్థితి అని చెప్పేసి కూడా ఆయన YCP అధినేత జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. దాని తర్వాత మనం చూసుకున్నట్టు శాసన మండలిలో కూడా ఆ అక్కడ ప్రతిపక్ష హోదాలో YCP ఉంది. అక్కడ బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో కూడా అక్కడ ఆ శాసన మండలి సమావేశం పాటు ఆటాడిగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. పద్నాలుగు పాటు పద్నాలుగు రోజుల పాటు కొనసాగిన శాసన మండలిలో మటుకు మటుకు ఆటాడిగా కొద్దిగా గరం గరంగా జరిగాయని చెప్పుకోవచ్చు. ఓవైపు ఆ కూటమి ప్రభుత్వం తరఫున మొత్తం కూడా IT విద్యాశాఖ మంత్రి మొత్తం అటు అటు ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్షంగా ఉన్న బొత్స సత్యనారాయణకు కౌంటర్ ఇస్తూ అంటే వాళ్ళు చేసే ప్రతిరోజు కూడా వాళ్ళు ఏదో ఒక అంశం మీద చర్చలు పెడితే కూడా అక్కడ సభలో గందరగోళం చేసే పరిస్థితి నెలకొంది. దీన్ని మటుకు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మటుకు ధీర ధీటుగా ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రతిపక్షం నుంచి వచ్చే ప్రతి విమర్శ కూడా ఆయన కౌంటర్ ఇస్తూ కూడా ఆయన ధీటుగా సమాధానం చెప్పడం జరిగింది. దాంతో చూసుకున్న మటుకు అక్కడ ఆ శాసన మండలి కూడా ప్రతిరోజు కూడా YCP సభ్యులు కూడా వాకౌట్ చేస్తూ వచ్చారు. మొత్తం చూసుకున్న మటుకు శాసన మండలి మటుకు హాట్ గా కొనసాగిందని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ మటుకు ప్రతిపక్ష హోదా ఎంత ఉన్నా కూడా అక్కడ ఖచ్చితంగా ధీటుగా మటుకు కూటమి సర్కారు బదిలిస్తూ బదిలిస్తూ వచ్చింది. దీంతో దీంతో పాటు చూసుకుంటే అక్కడ ఈ బడ్జెట్ సమావేశం నేపథ్యంలో కొందరు ఎమ్మెల్సీ అంటే మర్రి రాజశేఖర్ వంటి ఎమ్మెల్సీ కూడా ఆయన YCP YCP నుంచి ఉన్నాడు. అతను ఎమ్మెల్సీ అతను ఈ రాజీనామా చేశాడు. మొత్తం చూసుకున్న మటుకు మరోవైపు చూసుకుంటే ఈ బడ్జెట్ సమావేశంలో కీలకమైన ఆసక్తికరమైన చివరి రోజు ఈ రోజు మటుకు కొన్ని కీలకమైన ఒక ఎస్సీ వర్గీకరణ వర్గీకరణకు సంబంధించి కూడా ఒక తీర్మానాన్ని ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టింది. దీనిపైన కూడా ఈ రోజు ఉభయ సభలు చర్చించారు. అటు శాసన మండలి కూడా హోంశాఖ మంత్రి అనిత కూడా అక్కడ ఎస్సీ వర్గీకరణ తీర్మానాన్ని సభలో ప్రవేశపెట్టింది. మొత్తం మూడు కేటగిరీలుగా విభజిస్తూ కూడా ఏదైతే ఈ రోజు ఎస్సీ వర్గీకరణ సంబంధించి కూడా ఇప్పటికే ఒక కమిషన్ అంటే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఆధ్వర్యంలో కూడా ఒక కమిటీ నివేదిక ఆధారంగా అలాగే మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చిన నివేదిక ఆధారంగా క్రోడీకరించి ఒక ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక తీర్మానాన్ని సభలో ఈ రోజు ప్రవేశపెట్టింది. సభలో దీని గురించి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు అలాగే సీఎం Chandrababu నాయుడుతో పాటు మిగిలిన సభ్యులు కూడా ఈ రోజు సభలో చర్చించారు. దాని తర్వాత కూడా అటు శాసన మండలి కూడా దీనిపైన కూడా చర్చ జరిగింది. మొత్తం తీసుకున్నప్పుడు మూడు అంటే group one, group group two, group two, group three మూడు గ్రూపులుగా ఈ దీన్ని మటుకు విభజించారు. గ్రూప్ వన్ లో మటుకు రెల్లి కులస్తులతో పాటు మరో పన్నెండు ఉపకులాలు కూడా గ్రూప్ వన్ కింద చర్చ, అలాగే గ్రూప్ టూ కింద మటుకు మాదిగ కులస్తుతో పాటు మిగిలిన కులస్తులు కూడా దానిలో చర్చ జరిగింది. దాని తర్వాత గ్రూప్ త్రీగా కూడా మాల కులస్తులు కూడా చర్చింది. అయితే దీని నిష్పత్తిని అంటే రెల్లి కులస్తులకు ఒక శాతం రిజర్వేషన్ ఇస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం ఇస్తుంది. అలాగే మాలకు కూడా ఆ మాదిగలకు కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ ఇస్తూ కూడా ఎస్సీ వర్గీకరణలో వాళ్ళు పొందుపరిచారు. అలాగే మాలకు కూడా చేపట్టారు. మొత్తం చూసుకున్నట్టు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశం మటు హాట్గా కొనసాగింది చెప్పుకోవచ్చు. అయితే మరి మరి ఈ రోజు మటుకు స్పీకర్ మటుకు ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఏదైతే కొందరు YCP ప్రభుత్వం YCP నుంచి కూడా ఎమ్మెల్యేలు ఈ సభకు బాయ్కాట్ చేసినా కొందరు ఎమ్మెల్యేలు దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకపోయినా కూడా తాము సభకు వచ్చినట్టు కూడా హాజరు పట్టికలో వాళ్ళు హాజరు చేస్తూ కూడా సభకు రాని పరిస్థితి. దీనిపైన కూడా అటు Chandrababu నాయుడు కావచ్చు, అటు స్పీకర్ కావచ్చు, దీని మీద కూడా సీరియస్ గా వాళ్ళు ఈ రోజు సభలో కూడా చర్చించడం జరిగింది.
Right
ఈ YCP సభ్యులు ప్రజా ప్రజా సమస్యపై స్పందించకుండా సభలో రాకుండా కూడా వాళ్ళు దొంగచాటుగా వచ్చి వాళ్ళు సంతకాలు చేయడం పైన కూడా ఒక ఆసక్తికరమైన చర్చ జరిగింది. మొత్తం దొంగల్లాగా వచ్చి ప్రజలకు సమస్యపై స్పందించకుండా ఇలా సంతకాలు చేశారని చెప్పేసి కూడా ఒక విమర్శలు చేశారు. దీనిపై మొత్తం చూసుకున్న మటుకు అసెంబ్లీ సమావేశాలు ఈ రోజుతో మొత్తం మీద కూడా సుదీర్ఘంగా వాయిదా పడ్డాయని చెప్పి చెప్పుకోవచ్చు. Murthy.
Thank you Srinivas, thanks for joining Field Report. So thank you Mister Kumar, thanks Mister Vasu, thanks Mister Azeem, thanks Mister Srinivas, thanks for joining for today's exclusive field report. Right, ఇది ఇవాళ ఎక్స్క్లూజివ్ Field Report. మరో ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నిజం ఇదే మా ఇజం.